హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను థర్టీ ఫోర్ సైజు బోట్ నెక్తో back design with princess cut వివరంగా స్టెప్ బై స్టెప్ చూపిస్తాను. కటింగ్ ఫస్ట్ లైనింగ్ కట్ చేసుకోవాలి. దీనికోసం మీటర్ క్లాత్ తీసుకోవాలి. ఇలా షింక్ అవుతుంది కాబట్టి ఫస్టే మనం పిండి ఆరేసిన తర్వాత ఐరన్ చేసుకొని ఈ ఎక్స్ట్రా లేకుండా మనము స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. ఈ థర్టీ ఫోర్ సైజుకి fifteen fifteen inches length, full length అంటే మనకి ఫోర్టీన్ రావాలనుకున్నప్పుడు ఒక వన్ ఇంచు ఎక్స్ట్రా తీసుకోవాలి కుట్ల కోసము. ఫిఫ్టీన్ ఇంచెస్ ఫుల్ లెంత్ పెట్టుకోవాలి. ఆపోజిట్లో కూడా సేమ్ ఫిఫ్టీన్ పెట్టుకోవాలి, ఎందుకంటే లైన్ క్రాస్ రాకుండా. తర్వాత చంక down seven inches, fifteen shoulder వస్తుంది. థర్టీ ఫోర్ సైజుకు ఫిఫ్టీన్ షోల్డర్ వస్తుంది కాబట్టి సెవెన్ అండ్ హాఫ్ తీసుకుంటున్నా, బై టూ చేయాలి ఫిఫ్టీన్ని. ఇక్కడ కూడా సేమ్ సెవెన్ అండ్ హాఫ్ తీసుకొని స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. Thirty four size thirty four chest one by four చేయాలి. వన్ బై ఫోర్ చేస్తే మనకు ఎయిట్ అండ్ హాఫ్, నాలుగో వంతు, నాలుగు భాగాలు చేయాలి. ముప్పై నాలుగుని నాలుగు భాగాలు చేస్తే ఎనిమిదిన్నర వస్తుంది. ఒక హాఫ్ ఇంచు లూజు తొమ్మిది ప్లస్ టూ ఇంచెస్ ఎక్స్ట్రా, మొత్తం లెవెన్ ఇంచెస్, పదకొండు ఇంచులు. కింద కూడా సేమ్ తీసుకోవాలి. తర్వాత ఆర్మ్ హోల్ కోసము ఒక వన్ అండ్ హాఫ్, లేదంటే ఇలాంటి చంకా స్కేల్ ఉంటే మనం స్కేల్ పెట్టుకొని డైరెక్ట్గా డ్రా చేసుకోవచ్చు.
స్కేలు లేకపోతే మనం ఇక్కడ వన్ అండ్ హాఫ్ తేడాతోని ఈ centre point three and half చూసుకొని ఇక్కడ మనం టూ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా, ఈ మూడింటికి ఇలా కలుపుకోవాలి. అప్పుడు మనకి ఆర్మ్ హోల్ రౌండ్ చంక రౌండ్ వచ్చేస్తుంది. ఫుల్ లెంత్ వచ్చింది, చంక డౌన్ వచ్చింది, ఆర్మ్ హోల్ రౌండ్. ఇప్పుడు నెక్ నెక్ వెడల్పు బోట్ నెక్ కోసము ఫోర్ తీసుకోవచ్చు, నేను ఫైవ్ పెడదాం అనుకుంటున్నా. ఇది మనకు వెడల్పు ఎక్కువ కావాలనుకున్నప్పుడు ఫైవ్ కూడా తీసుకోవచ్చు. డౌను ఇది ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు ఫోర్ తీసుకోవచ్చు, త్రీ అండ్ హాఫ్, త్రీ. నేను త్రీ ఇంచెస్ త్రీ ఇంచెస్ పెట్టాలనుకుంటున్నా. మనకు కొంచెం పైకి ఉండాలి నెక్ అనుకున్నప్పుడు త్రీ ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది. ఇందులో ఇలా రౌండ్ చేసుకోవచ్చు, లేదంటే స్కేల్ ఉంటే ఇంకా మంచిగా మనకి షేప్ అనేది మంచిగా వస్తుంది. ఈ విధంగా బోట్ నెక్ డ్రా చేసుకోవాలి. తర్వాత కింద డిజైన్ కోసము ఒక టూ ఇంచెస్ డౌన్ తీసుకోవాలి. కింద కింద నెక్ మనకు త్రీ రావాలనుకుంటే ఫోర్ పెట్టుకుంటే కుట్టు కోసము వన్ ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోవాలి. త్రీ ఇంచెస్ నెక్ వస్తుంది. వెడల్పు త్రీ అండ్ హాఫ్, ఇక్కడ three and half three and half తీసుకున్న వెడల్పు. ఇందులో మనము రౌండ్ షేపు డిజైన్ కోసం రౌండ్ షేప్ కట్ చేసుకోవాలి. మనకి రౌండ్ ఎక్కువ కావాలనుకున్నప్పుడు ఇలా ఇది నేను దీని మీద మీకు వట్టిగా చూపించడానికి డ్రా చేసిన. మనం పీజింగ్ వేసుకొని పీజింగ్కి డ్రా చేసుకొని పీజింగ్ దీనికి అంటిస్తే స్టిఫ్గా నెక్ మంచిగా వస్తుంది. ఇది మామూలుగా వట్టిగా డ్రా చేసిన. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు కింద తీసుకోవాలి షోల్డర్ దగ్గర. ఇప్పుడు హ్యాండ్స్ కోసము ఇట్లా ఫోల్డింగ్ వేసుకోవాలి. Sleeve length eleven and half అంటే మనకు టెన్ అండ్ హాఫ్ వస్తుంది. కుట్టు కోసం ఒక one inch, ten and half రావాలనుకుంటే ఒక వన్ ఇంచు ఎక్స్ట్రా తీసుకోవాలి, లెవెన్ అండ్ హాఫ్. తర్వాత చంక down three inches arm hole round కోసం. కింద చేయి రౌండ్ లెవెన్ అంటే ఫైవ్ అండ్ హాఫ్, లెవెన్ ఉంది చేయి రౌండ్ ఫైవ్ అండ్ హాఫ్. ఇక్కడ ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రా. తర్వాత చెస్ట్ థర్టీ ఫోర్ అన్న కదా, బై ఫోర్ చేయాలి. మనము నాలుగు లేయర్స్తోనే క్లాత్ మలుచుకున్నాం కాబట్టి చెస్ట్ను కూడా బై ఫోర్ చేసి తీసుకోవాలి. బై ఫోర్ చేస్తే మనకి ఎనిమిదిన్నర వస్తుంది, eight and half. One and half లోపలికి మార్కింగ్ చేసుకోవాలి, ఎందుకంటే చంక కుట్టు కోసం, ఆర్మ్ హోల్ కుట్టు కోసము వన్ అండ్ హాఫ్ లోపలికి మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఒక వన్ ఇంచు వన్ ఇంచు తేడాతోని ఈ పాయింట్ ఈ పాయింట్ కలుపుకోవాలి. ఆర్మ్ హోల్ మార్కింగ్ను కింద చేయి రౌండు స్ట్రైట్గా లైన్ తీసుకోవాలి. ఇక్కడ నుండి ఇక్కడికి, మరీ ఇక్కడికి తీసుకోవద్దు. ఒక హాఫ్ ఇంచు పైకి ఇట్లా రౌండ్ షేప్ తీసుకోవాలి. లో షేపు ఒక half inch. Front part only two లేయర్స్తోనే లో షేప్ తీసుకోవాలి. ఇక్కడ కొంచెం ఒక హాఫ్ వన్ ఇంచు పీసు మనకు జాయింట్ చేసుకోవాలి. తర్వాత మనకు సెంటర్ తెలవడం కోసము ఇట్లా మధ్యలో ఖర్చు పెట్టుకోవాలి. హ్యాండ్ కటింగ్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కోసము మనం ఫస్ట్ కట్ చేసిన బ్యాక్ పార్ట్ను వేసుకొని ఇలా డ్రా చేసుకోవాలి. తర్వాత మనకు ప్రిన్సెస్ కట్టులోనే కింద సేప్ పట్టి వస్తుంది, దానికోసం ఒక త్రీ అండ్ హాఫ్ పైకి మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ కూడా త్రీ అండ్ హాఫ్, ఇక్కడ ఒక వన్ అండ్ హాఫ్, ఇక్కడ ఒక వన్ ఇంచ్. ఈ మూడు మార్కింగ్లని ఇలా కలుపుకుంటూ రావాలి. ఇలాంటి స్కేల్ ఉన్నా కూడా ఇలా మార్క్ చేసుకోవచ్చు. చేసుకున్న తర్వాత కింద సేపట్టి కోసం చేసుకున్న తర్వాత పైనుండి chest point ten inches ten inches దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మనం డాట్ పెడతాం కదా, ఇది ఒక త్రీ అండ్ హాఫ్, ఇక్కడ ఒక టూ అండ్ హాఫ్. ఇది కటింగ్ డాట్ కోసం తీ తీ ఎక్స్ట్రా క్లాత్. అది ఫ్రంట్ పార్ట్లో లో షేప్ కోసం ఒక హాఫ్ ఇంచు లోపలికి మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ నెక్ మనం త్రీ ఇంచెస్ తీసుకున్నాం కదా బోట్ నెక్ కోసము, ఫ్రంట్లో కొంచెం కిందికి తీసుకోవాలి. కొంచెం అంటే ఒక ఫైవ్ ఇంచెస్. ఇది ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు, కొందరు ఇలానే రెండు సేమ్ కూడా పెట్టుకోవచ్చు.
ఇలా ఫ్రంట్ నెక్ కొంచెం మనకు డౌన్ కోసము ఫైవ్ ఇంచెస్ పెట్టిన, బ్యాక్ నెక్ త్రీ ఇంచెస్ పెట్టుకున్నాం. ఇది ఇలా ఇక్కడ మనం ఫైవ్ ఇంచెస్ వెడల్పు తీసుకున్నాం కదా, ఈ మార్కింగ్కి ఈ ఫైవ్ ఇంచెస్ మార్కింగ్కి ఇలా రౌండ్ షేప్ తీసుకోవాలి ఫ్రంట్ నెక్. ఇక్కడ మనకు మనం స్ట్రైట్ పీస్ తీసుకుంటున్నాం కాబట్టి ఒక వన్ ఇంచు ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇది ప్రిన్సెస్ కట్ కాబట్టి ఒక వన్ ఇంచు ఎక్స్ట్రా తీసుకోవాలి ఇక్కడ. తర్వాత ఈ ఆర్మ్ హోల్ చంక రౌండ్ మెజర్మెంట్ చేసుకొని అందులో హాఫ్ మార్కింగ్ చేసుకోవాలి. లెవెన్ ఉంది అంటే ఫైవ్ అండ్ హాఫ్ దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. Five and half five and half ఇక్కడ మనం టెన్ ఇంచెస్ పెట్టుకున్నాం కదా, డౌను టెన్కి స్ట్రైట్గా డ్రా చేయాలి. ఒక హాఫ్ ఇంచు ముందు సైడు, హాఫ్ ఇంచు వెనక సైడు ఇలా డ్రా చేసుకోవాలి. ఒక టూ ఇంచెస్ స్ట్రైట్గా తీసుకొని ఇది ఇలా మార్కింగ్ చేయాలి. ఇది prince cut marking. Neck down five inches, neck వెడల్పు five inches, shoulder seven and half. ఇది ఫ్రంట్ పార్ట్ ప్రిన్సెస్ కట్. ఈ విధంగా ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ ఇదొకటి కింద సేఫ్ పట్టీ కోసం కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ పీస్ సరిపోతుంది. మనం లెవెన్ ఇంచెస్ పెట్టుకున్నాం కదా, eleven inches, eleven eleven and half, ఇక్కడ ఒక త్రీ అండ్ హాఫ్, ఇక్కడ ఒక త్రీ ఇంచెస్ ఇలా తీసుకోవాలి పీస్ సేపటి కోసం. మనం నడుము లెంత్ ఎంత తీసుకున్నాము, లెవెన్ ఇంచెస్.
లెవెన్ ఇంచెస్ వెడల్పులో తీసుకొని నిలువులో త్రీ అండ్ హాఫ్. ఇందులోనే మనకు టూ పీసెస్ కట్ చేసుకొని మెయిన్ క్లాత్ లోపల పెట్టి మెయిన్ క్లాత్ పైన పెట్టి కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా thirty four size boat neck back design plus princess కట్తోని వివరంగా బాడీ మెజర్మెంట్స్తోని కట్ చేసిన. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.